రెడీ దా, నువ్వు కూడా రా. యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినట్టు మరి మా గౌరవనీయులు శాసనసభ్యులు గారికి, అలాగే డాక్టర్ గారికి, ఇక్కడ వచ్చిన పాలనాగేశ్వరరావు గారికి, పెద్దలందరికీ కూడా, మరి వెంకటస్వామి గారు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మేము పిలవని వెంటనే వచ్చారు పిలుస్తుంటూనే. అలాగే మరి మా అబ్బాయి రాజేంద్ర కుమార్ అలాగే కోడూరు రాజేష్ కలిసి వ్యాపారం స్టార్ట్ చేశారు. ఈ మా గురుగారు చెప్పారు అక్కడికి పొల్యూషన్ గురించి అనేది. అలాగే మరి చక్కగా అందరూ కూడా మా అబ్బాయి కూడా అలాగా అందరికి కూడా ఎదరికెళ్తే వ్యాపారం డెవలప్ చేయాలని, అలాగే అందరికి కూడా మా మాకు మీ వంతు సహకారం అందించాలని. మరి మీ సోలార్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి మరి కంపెనీ ద్వారా మీకు ఇంటికి వచ్చి వాళ్ళు వ్యతిరేకిస్తారు. అవి మీరు చూసుకుని జాగ్రత్త చేసుకోవాలని అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు
పిల్లలు మాట్లాడుతూ చెప్పండి.
మన భారతదేశంలో సోలార్ ఎనర్జీకి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చారు. దీనివలన వాతావరణ కాలుష్యం కానీ ఏ ఇతర ఇబ్బందులు కానీ ఉండవు. అతి సామాన్యునికి కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోటి ప్రభుత్వం సబ్సిడీలు ఇచ్చి ఈ సోలార్ విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భీమవరంలో మా సోదరుడు చంద్రమోహన్ వాళ్ళ కుమారుడు ఈ సోలార్ ఆ, రాజేంద్ర కుమార్ ఈ సోలార్ సిస్టమ్ పెట్టారు.
రాజేంద్ర కుమార్ అండి, మా అబ్బాయి రాజేంద్ర కుమార్.
ప్రతి ఇంటికి కూడా సోలార్ వాడుకునే రోజులు వచ్చినాయి. ఇప్పుడు దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం వచ్చి పర్యావరణం దెబ్బతినకుండా ఉండే ఏకైక మార్గం సోలార్ సిస్టము. ఈ సిస్టాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
మరి రాష్ట్రంలో సోలార్ ఎనర్జీకి చాలా ప్రాముఖ్యత ఇచ్చి దాంట్లో ఎస్సీలకైతే కంప్లీట్గా ఫ్రీగా అని, బీసీలకైతే కొంత రాయితీతోటి ఇవ్వటం జరుగుతున్నది. కాబట్టి అందరూ ఈ సేవలు ఉపయోగించుకుని మరి ఏ విధమైనటువంటి పొల్యూషన్ లేని ఎలక్ట్రికల్ సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరి దేశవ్యాప్తంగా సోలార్ సిస్టమ్ సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రోత్సాహం జరుగుతుంది. ప్రతి ప్రతి ఒక్కరూ కూడా వినియోగదారులు అవుతుంది. ఎందుకంటే దీనివల్ల చాలా సేవ్ అవుతుంది. అందరూ కూడా సబ్సిడీ కూడా చాలా బాగా బాగుంది. అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత భీమవరం చంద్రమోహన్ గారు రాజకృష్ణ గారు అందరూ కూడా చేయడం జరుగుతుంది. అందరూ కూడా సోలార్ సిస్టమ్ ఉపయోగించుకుంటే ముందు ముందు చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ట్రూజోన్ సోలార్ మన తెలుగు రాష్ట్రాల్లో ఏకైక సంస్థ, పదిహేడు సంవత్సరాలు నిండుకొని కంటిన్యూ అవుతా ఉంది. ఇది హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటకకు విస్తరించింది. దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో మనం పదిహే పదహారు బ్రాంచ్లు స్టార్ట్ చేసాం. ఇలాగా ప్రతి జిల్లాలో రెండు బ్రాంచ్లు రాబోతా ఉన్నాయి. అందులో ఇది పదహారో బ్రాంచ్. మన రాజేంద్ర గారు ఇక్కడ మన భీమవరం జిల్లాకి, గోదావరి జిల్లాకి ఎంటైర్ ఈ సేవలు ట్రూజోన్ తరఫున ఆథరైజ్డ్ ఛానల్ పార్ట్నర్గా అందించబోతా ఉన్నారు. ట్రూజోన్ సోలార్కి ఏకైక ఇంపార్టెంట్ ఏంటంటే మా యొక్క main U S P quality and service అండి. ఇక్కడ ఇన్స్టలేషన్ పెట్టించుకోవడం సిస్టమ్ పెద్ద విషయం కాదండి, కానీ దాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు అది నిలబడాలని అంటే దానికి కావాల్సిన క్వాలిటీ కాంపోనెంట్స్ దానికి సమకూరుస్తేనే అది ఇరవై ఐదు సంవత్సరాలు మీకు మన్నికగా ఉంటూ సర్వీస్ ఇస్తూ ఉంది. సో సార్ కూడా ఈరోజు వచ్చి మన ట్రూజోన్ సోలార్ షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. వారి ఆశీర్వాదంతో ఈ జిల్లాలో రాజేంద్ర గారు, వాళ్ళ తండ్రి అయిన చంద్రమోహన్ గారు ఇక్కడ సక్సెస్ఫుల్గా ట్రూజోన్ సోలార్ ఇన్స్టలేషన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.
మరి జిల్లా డిస్ట్రిబ్యూటర్గా
అంత వాయిస్ వస్తుంటుంది ఏంటి? ఓ కదిపేస్తారా?
జిల్లా డిస్ట్రిబ్యూటర్గా మన బొక్క చంద్రమోహన్ గారు కుమారుడు రాజేంద్ర మరి ఈ రోజున డిస్ట్రిబ్యూటర్ నియమించడం జరిగింది.
ఏ కదిపేస్తారా? మొహం తెలియని వాళ్ళందరూ వచ్చేస్తారు.
సెంట్రల్ గవర్నమెంట్ మరి ఈ రోజున సబ్సిడీలు ఇచ్చి మరి ప్రతి ఇంటికి సోలార్ ఉండాలి అనే కాన్సెప్ట్తో సబ్సిడీ ఇచ్చి మరి ఈ రోజున ప్రోత్సహించడం జరుగుతుంది. ఇప్పటికే మరి చాలా చాలామంది కూడా ఈ సేవలను వినియోగించుకున్నారు. మరి ఖచ్చితంగా కూడా ఇది గ్రిడ్ కూడా మన కరెంటు కూడా పవర్ కరెంటు కూడా బిల్లు సేవ్ అవటానికి కూడా గ్రిడ్ కూడా మన సోలార్ ద్వారా గ్రిడ్ కూడా మరి వెళ్ళి మన కరెంట్ బిల్లు కూడా సేవ్ అవుతుంది. కాబట్టి మరి ఈ అవకాశాన్ని పశ్చిమ గోదావరి జిల్లా వాసులు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మా సోదరుడు చంద్రమోహన్ గారు, వారి అబ్బాయి, ఇంకో టీం ఇంకో ఆయన ఉన్నారు రాజేష్, మరి వీళ్ళు మరి దినదిన అభివృద్ధి చెంది ఈ యొక్క మరి సోలార్ సిస్టమ్ని జిల్లా అంతా కూడా మరి కష్టపడి పనిచేసి మరి మీరందరూ కూడా ఈ ఈ బిజినెస్లో ముందుకెళ్ళి మరి మీరు ఇలా ప్రజల మన్ననలు పొందడమే కాకుండా మీరు ఆర్థికంగా స్థిరపడాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు.
త్రీ టౌన్ ఏరియాలో బొక్కా చంద్రమోహన్ గారు వారి యొక్క కుమారులు కలిసి ఈ యొక్క ప్రోజోన్ ప్రోజోనా ప్రో ప్రోజోన్ సోలారు పవర్ సంబంధించినటువంటి ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఎరెక్షన్ కానీ అన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎలక్ట్రికల్ అంటే ఎలక్ట్రిసిటీ అనేది చాలా భారంగా ఉంది. అంటే పవర్ సప్లై చేయాలంటే కనుక ప్రభుత్వం నీటి నుంచి, బొగ్గు నుంచి, తయారు చేసేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున చాలా కష్టం అవుతూ ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ యొక్క సోలార్ సిస్టమ్స్ని ప్రోత్సహించడం, ఇటు డొమెస్టిక్ కాకుండా పరిశ్రమలకు కూడా ఈ రోజున సోలార్ సిస్టమ్ పెట్టాలి. సూర్యుడి యొక్క కాంతితోటి ఈ యొక్క విద్యుత్ని తయారు చేసి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తూ ఉంది, సబ్సిడీ కూడా అందిస్తూ ఉంది. కనుక ఇలాగా పెట్టుకున్నటువంటి ఈ యొక్క సోలార్ సిస్టమ్ సంబంధించినటువంటి వీరిని అందరూ కూడా ఉపయోగించుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రాయితీ పొందటమే కాకోకుండా ప్రతి నెల మనకు డొమెస్టిక్గా ఇంటికి వచ్చేటటువంటి ఆ యొక్క బిల్లులు, కరెంటు బిల్లుల్ని పూర్తిగా తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సోలార్ సిస్టాన్ని ఉపయోగించుకుని ముందుకెళ్లాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా ఈ వ్యాపార రంగంలోకి రావాలనేటటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఎస్సీలు బీసీలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ చాలా సమర్థించవలసినటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే ప్రోత్సహించాలి. ఈ రోజు వరకు కూడా ఎస్సీలు బీసీలు వ్యాపారం చేయాలంటే కనుక చాలా ఇబ్బంది పడేటువంటి, భయపడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సమాజంలో ఈ వ్యాపార రంగంలో మనం తట్టుకోగలమా అనేటటువంటి ఆ యొక్క ఆలోచన ఎస్సీ బీసీల్లో ఉంది. కానీ ఇలాగా ధైర్యంగా ముందుకొచ్చి వ్యాపారం చేసేటటువంటి ఈ ఎస్సీ బీసీ చదువుకున్నటువంటి యువతని మరి ప్రత్యేకించి ఎస్సీ బీసీలు ప్రోత్సహించాలి. ప్రోత్సహించినట్టయితే కనుక ఈ యొక్క కమ్యూనిటీ వ్యాపార కమ్యూనిటీగా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరిని ప్రోత్సహించాలని చెప్పి, ఇలాగే అనేక మంది ఈ వ్యాపార కమ్యూనిటీలోకి రావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఓపెన్ చేసినటువంటి ఈ యొక్క మిత్రులకి, అలాగే దీంట్లో పాల్గొన్నటువంటి పెద్దలు వెంకటస్వామి గారు, చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు, అనేక మంది పెద్దలు ఈ యొక్క వ్యాపారాన్ని ఆశీర్వదించడానికి రావటం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాను.